ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రాజకీయాలు చూస్తే మరీ చండాలంగా అంటే మరీ చండాలంగా తయారయ్యారని చెప్పుకోవచ్చు. మొన్నటిదాకా ఆంధ్రాలో చూస్తే లడ్డు వివాదం, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు పవిత్రని బస్టు వి బస్టు పట్టే విధంగా ప్రచారం చేశారు. మామూలుగా కాదు. కల్తీ జరగకపోయినా కల్తీ జరిగింది, కల్తీ జరిగిందని విపరీతంగా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ పార్టీ మీద నిందలేసే ప్రయత్నం తీవ్ర స్థాయిలో చేశారు. తర్వాత కోర్టు తీర్పును బట్టి ఇది కూటమి ప్రభుత్వం, టీడీపీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ తప్పుడు ప్రచారం చేశారు, తప్పుడు వ్యవహారం సృష్టించారని బట్టబయలైంది. ప్రజలందరూ దాన్ని తిప్పికొట్టారు. బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అసహించుకునే విధంగా తెలిసింది అది అందరికీ. ఎందుకంటే ఇంత లడ్డు మీద ఇంత తప్పుడు ప్రచారం చేసారు, ఇంత దారుణంగా వ్యవహరించారు, హిందూ మనోభావాలు దెబ్బతినే తినే విధంగా కామెంట్ చేశారు, ప్రచారం చేశారు అనే విధంగా తేరింది. మొత్తానికైతే తప్పు ఎవరు చేశారు, ఎవరు అబద్ధాలు ఆడారు అని మొత్తంగా స్పష్టంగా అర్థమైపోయింది. అయితే తెలంగాణ ఈ విషయానికి వస్తే మొన్నటిదాకా హైడ్రా హైడ్రా అని హైడ్రా సంచలనం సృష్టించింది. ఇప్పుడు కొండా సురేఖ గారు చేసిన కామెంట్స్ చాలా అంటే చాలా దరిద్రం, చాలా దారుణమనే చెప్పుకోవచ్చు ఆ కామెంట్స్. ఎందుకంటే నాగార్జున గారి కుటుంబం అసలు ఏ వివాదానికి కానీ దేనికి కానీ దూరంగా ఉంటుంది, ప్రశాంతమైన కుటుంబం. అలాంటి కుటుంబం మీద కొండా సురేఖ గారు చేసిన కామెంట్స్ చాలా అంటే చాలా దారుణమైన కామెంట్స్. ఎందుకంటే ఆల్రెడీ సమంత గారికి విడాకులు అయిపోయినాయి, నాగ చైతన్య గారు ఇంకొక అమ్మాయితోటి పెళ్లి చేసుకోవడానికి కానీ సిద్ధంగా ఉన్నారు, ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కానీ అయిపోయింది. కానీ కొండా సురేఖ గారు అంత దారుణం అంటే దారుణమైన కామెంట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అవతల వ్యక్తి మీద ఈ స్థాయిలో దారుణమైన కామెంట్ చేయడం ఇప్పటి వరకు ఎవరు చేయలే. కానీ మంత్రి పదవిలో ఉన్న కొండా సురేఖ గారు ఈ కామెంట్ చేయడం చాలామంది అంటే చాలామంది ఖండించారు. సినిమా వాళ్ళు కానీ, సినీ ఎన్టీఆర్ గారు కానీ, ప్రకాష్ రాజ్ గారు కానీ, ఖుష్బూ గారు కానివ్వండి, చాలామంది ఖండించారు. నా నాగార్జున గారు కానివ్వండి, అఖిల్ గారు కానీ, అమల్ గారు కానివ్వండి, చాలామంది ఖండించారు. ఎంత ఖండించినా ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా అంటే చాలా దారుణమనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కొండా సురేఖ గారి మంత్రి పదవికి గండమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే cmrevanthreddy గారు సీ సీరియస్ అయినట్టు, అదేవిధంగా ఢిల్లీ పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు కానీ సీరియస్ అయినట్టు సమాచారం మొత్తం. ఎందుకంటే సినిమా సినిమా ఇండస్ట్రీ జోలికి వెళ్ళకూడదు, సినిమా వాళ్ళ గురించి కామెంట్ చేయకూడదు. అంటే వాళ్ళ వ్యక్తిగతంగా గురించి కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి కానీ కామెంట్ చేయడం చాలా అంటే చాలా దారుణం. అది కొండా సురేఖ గారు చేసిన కామెంట్స్ మామూలు కాదు. అది ఏంటి, నాగార్జున గారు ఒత్తిడి చేసి కేటీఆర్ గారు గారు కేటీఆర్ గారు పిలిచారు, తన దగ్గరికి పంపించాలని ఒత్తిడి నాగార్జున గారిని ఒత్తిడి చేస్తే నాగ అసలు అది చెప్పుకోవడానికే సిగ్గుచేటయ్యి.
పంపించలేదు, నాగార్జున గారే పంపించారు, పంపి వెళ్ళమని బలవంతం చేశాడు అనేది చాలా దారుణమైన దారుణమనే చెప్పుకోవచ్చు. కొండా సురేఖ గారు మాట్లాడిన కామెంట్స్ చాలా అంటే చాలా దారుణం. మంత్రి పదవిలో ఉండి అలాంటి మాటలు మాట్లాడడం ఎవరు? ఇటు తెలంగాణ చూస్తే అటు ఆంధ్ర చూస్తే రాజకీయాలు బస్టు పడ్డి బస్టు పట్టినాయి అని చెప్పుకోవచ్చు. అంటే బస్టు పట్టిస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులే తప్ప అందరూ కాదు. కొంతమంది రాజకీయ నాయకులు కొంచెం నీతి నియమాలు నేర్చుకుంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ప్రజలు మొఖాన ఉమ్మూసే విధంగా తెచ్చుకోవద్దు. తెచ్చుకుంటున్నారు, ఆల్రెడీ తెచ్చుకున్నారు, కానీ ఉమ్ము మొఖాన ఉమ్మూసుకుంటున్నారు. సనాతన ధర్మాన్ని కొందరు, లడ్డులో కల్తీ జరిగిందని కొందరు, సినిమా ఇండస్ట్రీ మేర వాళ్ళ కోడల్ని పంపిమని బలవంతంగా ఒత్తిడి చేశారని కొందరు, రాజకీయాల్లో దిగజారిపోతున్నారని చెప్పుకోవచ్చు.